ఫార్ములా రేసులో అవినీతి లేనప్పుడు కేసు ఎక్కడిదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR ప్రశ్నించారు. హైకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందో చూద్దామని ఆయన వ్యాఖ్యానించారు. ఈ నెల 7న ఈడీ విచారణకు తాను హాజరయ్యే విషయం తమ లాయర్లు నిర్ణయిస్తారని తెలిపారు. ఏసీబీ ఎఫ్ఐఆర్ తప్పని కొట్టిపారేశారు. న్యాయస్థానాల మీద తమకు నమ్మకం ఉందన్నారు. తనను ఏదో రకంగా జైలుకు పంపాలని ప్రభుత్వం చూస్తుందని KTR విమర్శించారు. తనను ఇరికించడానికి సీఎం రేవంత్ రెడ్డికి ఏమీ దొరకటం లేదన్నారు. 600 కోట్ల సంగతి అటుంచితే ఒక పైసా కూడా అవినీతి జరగలేదని KTR తెలిపారు. న్యాయమూర్తి అడిగే ప్రశ్నలకు ఏజీ దగ్గర సమాధానం లేదని, తనపై కేసు పెడితే సీఎం రేవంత్ పైన కూడా కేసు పెట్టాలని KTR మీడియా చిట్చాట్లో డిమాండ్ చేశారు. బీఆర్ఎస్ ఆవిర్భావ దినోత్సవం ఏప్రిల్ 27న భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నట్టు మాజీ మంత్రి KTR తెలిపారు. ఏడాది మొదటి హాఫ్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం ఉంటుందని, ఆ తర్వాత గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి కమిటీలు పూర్తి చేస్తామని చెప్పారు. పార్టీ అధ్యక్షుడి ఎన్నికకు వచ్చే అక్టోబర్ వరకు సమయముందని KTR వ్యాఖ్యానించారు. పార్టీ నేతలకు శిక్షణ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తామని, రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ సత్తా చూపిస్తామని తెలిపారు. రైతు భరోసాతో రేవంత్ సర్కార్పై ప్రజల్లో తిరుగుబాటు రాబోతుందన్న KTR రైతులకు సెల్ఫ్ డిక్లరేషన్ ఎందుకో చెప్పాలని డిమాండ్ చేశారు. స్థానిక ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చే ఆలోచన సీఎం రేవంత్కు లేదని ఆరోపించారు. 42% రిజర్వేషన్లపై ప్రభుత్వమే కోర్టులో కేసులు వేయిస్తుందని మండిపడ్డారు KTR. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి సునీల్ అందిస్తారు. సునీల్,
ఫార్ములా ఈ కేసు సంబంధించి KTR పలు ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అసలు ఫార్ములా ఈ కార్ రేస్ లో సంబంధించి అసలు అవినీతి జరగలేదు, అట్లాంటప్పుడు ఈ కేసు ఎలా ఉంటుంది అని చెప్పేసి కూడా ఆయన ప్రశ్నించారు. నిన్న హైకోర్టులో జరిగిన వాదనలకు సంబంధించి కూడా ఆయన పలు కీలక వ్యాఖ్యలు చేశారని చెప్పాలి. ఇక KTR తరఫున ఈ కేసుకు సంబంధించి హైకోర్టు ముందు ఆయన అడ్వకేట్ ఉంచారు. ఇక ఆయన అడ్వకేట్ చేసినటువంటి వాదనలకు ప్రభుత్వం తరఫు నుంచి కావచ్చు, ఏసీబీ తరఫు న్యాయవాదులు సమాధానం చెప్పలేదు అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. ఇక ఈ నెల 7వ తేదీన ఈడీ ముందు హాజరు కావాల్సి ఉంది అన్న అంశానికి సంబంధించి అదంతా కూడా తన న్యాయవాదులు చూసుకుంటారు అని చెప్పేసి చెప్తున్నారు. అసలు ఏసీబీ తనపై ఎఫ్ఐఆర్ నమోదు చేయడమే తప్పు, ఏదో రకంగా నన్ను జైలు పాలు చేయాలని చూస్తుంది, ఒకవేళ కనుక నాపై కేసు పెడితే ఖచ్చితంగా సీఎం రేవంత్ రెడ్డి పై కూడా కేసు పెట్టాల్సి వస్తుంది అని చెప్పేసి KTR హాట్ కామెంట్స్ చేశారనే చెప్పాలి. ఇక ఈ కేసుకు సంబంధించి జడ్జి అడిగే ప్రశ్నలకు కూడా ఏజీ వద్ద అసలు సమాధానం లేదు, ఇక ఏం జరగబోతుందో చూడాలి అని చెప్పేసి కూడా ఆయన చెప్తున్నారు. ఇప్పటికీ తాను గతంలో చేసినటువంటి వ్యాఖ్యలకు కట్టుబడి ఉన్నాను, ప్రభుత్వం నిర్ణయం మేరకే ఈ కార్ రేస్ సంబంధించి హెచ్ఎండిఏ నుంచి ఫారెన్ కంపెనీలకు సంబంధించి అకౌంట్ కు డబ్బులు వెళ్ళాయి, అంతేకాని తన వ్యక్తిగతంగానో లేకపోతే ఆ నిధులు దుబారా కాలేదు, పూర్తి స్థాయిలో ట్రాన్స్పరెంట్ వ్యవహారం జరిగింది అని చెప్పేసి చెప్తున్నారు. తెలంగాణ ప్రతిష్టను పెంచేందుకే ప్రయత్నంలో భాగంగా ఈ కార్ రేస్ హైదరాబాద్ కి తీసుకువచ్చాము. అందులో భాగంగానే అప్పుడున్నటువంటి కంపెనీ తప్పుకోపోవడంతో తాము హెచ్ఎండిఏని ఇన్వాల్వ్ చేసి హెచ్ఎండిఏ నుంచి డబ్బులు పంపించాము. ఇంకా రానున్న సీజన్ కి సంబంధించి కార్ రేస్ నిర్వహణ ఉండాలి అన్న ఉద్దేశంతో జరిగింది తప్ప అందులో దురుద్దేశం లేదు, ఆ నిధుల దుర్వినియోగం జరగలేదు. ఇక ఆయన ఈ అంశాలకు సంబంధించి చాలా స్పష్టంగా చెప్తున్నారు. ఇక ఈ కేసు కోర్టులో నిలబడదు. ఒకవేళ ఇక కోర్టు తీర్పు కూడా వాయిదా వేసింది కాబట్టి దానికి సంబంధించి ఎదురు చూస్తున్నామని చెప్పేసి KTR చెప్తున్నారు. ఇక రానున్న రోజుల్లో కొద్ది రోజుల్లోనే అన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలకు సంబంధించి కమిటీలను వేయబోతున్నాం. ఇక రాష్ట్ర కమిటీలు కూడా కొద్ది రోజుల్లోనే వేయబోతాం. ఒక బహిరంగ సభను కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి KTR చెప్తున్నారు.
Right, thank you Sunil.